నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే చాలా మంది కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసే వాళ్ళు ఉంటారు. శివుడి అనుగ్రహం పొందటానికి రకరకాల ప్రయత్నాలు చేసిన వారు ఉంటారు. కానీ కొంతమంది అరే ఈ మాసం అంతా కూడా మేము చేయలేకపోయాము, ఆయన అనుగ్రహం మా పైన ఉండదేమో అని భావించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే చేసిన వారైనా సరే చేయని వారైనా సరే శివ అనుగ్రహం పొందాలి అనంటే ఆఖరి రోజు ఆదివారం amavasya రోజు కనుక ఈ పూజా విధానాన్ని కనుక పాటిస్తే అదే రకమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఏదైతే నెలంతా కూడా మనం ఆచరిస్తామో, ఒకవేళ ఆచరించకపోయినా కూడా ఆచరించినటువంటి ఫలితం ఏదైతే ఉందో అదే ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. నిజంగా ఆ విధానం ఏంటో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేయలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, వీలు పడని పక్షంలో. కొంతమంది నెలంతా కూడా చాలా చక్కగా దీపారాధన చేసిన వాళ్ళు, శివుడి అనుగ్రహం పొందిన వాళ్ళు ఉంటారు, పొందని వాళ్ళు కూడా ఉంటారు. అయితే మొత్తం కూడా దీపారాధన చేయని వాళ్ళు, ఈ నెలంతా కూడా దీపారాధన చేయని వాళ్ళు మనసులో ఒక చిన్న ఏదో ఒక భావన ఉంటుంది, అరే మేము మధ్యలో ఒక 4 రోజులు ఇలా చేసాము, లేదంటే ఒక రోజు అటు వెళ్ళాము కుదరలేదు, మరి ఈ అనుగ్రహం ఉంటుందో లేదో శివుడిది మా పైన అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అటువంటి వారు కనుక ఆఖరి రోజున ఆదివారం amavasya రోజున ఎటువంటి విధానాన్ని ఆచరిస్తే బాగుంటుంది, అదే విధమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పటి వరకు కార్తీక మాసం సందర్భంగా మనం అనేక వీడియోలు చేసాము.
అవునండి.
చాలామంది వేల మంది ఈ వీడియోల్ని ఆదరించి వాళ్ళు పరిహారాలు చేసుకుని అత్యంత శుభ ఫలితాలు పొందారని చెప్పి మనకు కామెంట్ రూపంలో చాలామంది తెలియజేశారు. అయితే ఇక ఆఖరిగా కార్తీక మాసం amavasya వచ్చేసేసింది.
అవును.
ఇక ఈశ్వరానుగ్రహం పొందడానికి అదే ఆఖరి రోజు, అంటే ప్రతిరోజు ఈశ్వరానుగ్రహం పొందవచ్చు, కానీ కార్తీక మాసంలో ఆఖరి amavasya రోజున శివానుగ్రహం పొందితే సంపూర్ణం.
ఆఖరి రోజు.
ఎటువంటి పని చేస్తే సంపూర్ణము అనగా ప్రతి వ్యక్తికి కూడా కోరిక లేని మానవుడు అంటూ ఉండడు కదమ్మా.
అవునండి.
ఇప్పుడు కోరిక లేకుండా శివానుగ్రహం కలిగితే చాలు అనుకుని చేసేది వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ మందికి ఉంటుంది.
కానీ 50 ఏళ్ల లోపల ఉన్న వాళ్ళకు ప్రతివాడు సమస్యలు ఎదుర్కొంటాడు.
అంతే.
ఈ సమస్య నుంచి నేను బయటపడితే చాలు రా భగవంతుడా అని చెప్పి ఆలోచన చేసే వ్యక్తులే ఎక్కువ మంది ఉన్నారు, 100కి 90 మంది.
అవును.
కాబట్టి మా కుటుంబంలోని తల్లి తండ్రి తమ పిల్లల యొక్క బాగోగులు చూసుకుంటారు, మంచి వాళ్ళకి ఏం కావాలో అవసరానికి.
అవును.
అలాగే ఈ జగత్తుకే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. మరి మన కోరికలు వాళ్ళు తీర్చకుండా ఇంకెవరు తీరుస్తారమ్మా?
అంతే.
కాబట్టి అత్యంత భక్తి శ్రద్ధలతో మనమందరం కూడా ఈ యొక్క సంబంధించినటువంటి కార్తీక మాసం అంతా చక్కగా చేసుకున్నాం.
అవును.
ఇక ఆఖరి రోజున amavasya విశేషం ఏంటంటే ఈసారి కార్తీక మాసము ఆదివారము amavasya కలిసి వచ్చింది. పైగా అనురాధ నక్షత్రం కూడా ఉంది. ఈ మూడు కలయిక ఒకటి వివరిస్తాను ఎంత ఇంపార్టెంట్ అయిన రోజు. పగలు పుట్టినటువంటి వాళ్ళకి పితృకారకుడు రవి. రవికి సంబంధించిన వారం ఆదివారం అయింది.
అవును.
రవికి సంబంధించిన తిథి అంటే రవి ఒక్కడే మాత్రమే సంపూర్ణంగా ఉండేటువంటి రోజు amavasya. తర్వాత రాత్రి పుట్టినటువంటి వాళ్ళకి పితృకారకుడు శని భగవానుడు. ఆ శని భగవాను యొక్క ఆ యొక్క శని భగవాను యొక్క నక్షత్రాలలో ఒకటి అనురాధ నక్షత్రం ఆ రోజు అయింది. పైగా ఆ అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది. వృశ్చిక రాశిలో చంద్రుడు బలహీనంగా ఉంటాడు. కాబట్టి ఎవరైతే మానవుల యొక్క సంకల్పం నెరవేరాలి అని అనుకుంటారో ఈ ఆదివారం amavasya రోజున చేసేటువంటి శివ పూజల వల్ల వాళ్ళకి సంకల్పం మనోబలం చాలా వేగంగా పెరిగి వాళ్ళ యొక్క సంకల్పం అచిరకాలంలో నివారణ అవుతుంది, నెరవేరుతుంది, సంకల్పం నెరవేరుతుంది.
నెరవేరుతుంది. ఓకే. ఆహా!
కాబట్టి మనకు అనేక తంత్రములు ఉన్నాయి. తంత్రములు వేరు, తాంత్రికములు వేరు. తంత్రములు అంటే చిట్కాలు, తాంత్రికములు అంటే ప్రయోగాలు.
ఏంటండి? ఆ! ఆహా!
ఆ తాంత్రికముల జోలికి మనం వెళ్ళకూడదు, తంత్రముల జోలికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. తంత్రం.
అయితే మనకు రహస్యాంతర్గతంగా నార్త్ సైడ్ కొన్ని పరిహారాలు ఉంటాయమ్మా.
హ్మ్.
తంత్రములు వాళ్ళు ఎక్కువగా పాటిస్తారు. వాళ్ళు ఏం పూజలు ఎక్కువగా చేయకపోయినా ఇటువంటి చిట్టి చిట్టి తంత్రాలు పాటిస్తారు.
హ్మ్.
తద్వారా వాళ్ళు అనుకున్నటువంటి పనులు వేగిరంగా ఈ కలియుగంలో అవుతుంటాయి.
ఆ!
కలియుగంలో తంత్రములే ప్రధానం.
హ్మ్.
అయితే ఆ రోజుకున్నటువంటి విశిష్టతని సంబంధించి చక్కగా చేసుకోవాలమ్మా. ఏం చేసుకోవాలి అని అంటే ప్రధానంగా ఆ రోజున ఈ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా amavasya 11:18 నుంచి 11:51 వరకు ఈ సంబంధించినటువంటి హోర ఉంటుంది.
హ్మ్.
10:18 నుంచి 11:18 మధ్యకాలంలో శని హోర ఉంటుంది.
ఆ!
కాబట్టి ఆ శని హోరలో amavasya రోజునే కాలకృత్యాదులు తీర్చుకొని పెద్దల కోసం తర్పణాది కార్యక్రమాలు చేయాలి.
హ్మ్.
పెద్దల కోసం తర్పణాది కార్యక్రమాలు చేయాలి.
ఆ!
ఆ సమయంలో చేయాలి. మరి ఉదయం నుంచి అప్పటి వరకు ఏం చేయకుండా ఉండాలనంటే దానికి కూడా ఒక చిన్న పరిహారం ఉంది.
ఏం చేయాలి? ఆ!
ఏంటనంటే ఒక మట్టి పాత్ర పెద్దది తీసుకొని వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు గమనించాల్సిందంటే ఇప్పుడు చెప్పబడేటువంటి వస్తువుల్ని మీరు దగ్గర పరుచుకోండి. ఏంటనంటే మట్టి పాత్ర, మీరు ఎంత వయసు ఉంటారో, ఉదాహరణకి 45 సంవత్సరాలు ఉన్నాయనుకోండి, 45 ఒత్తులు తెచ్చిపెట్టుకోవాలి.
హ్మ్. ఆ! ఓహ్!
ఆ 45 ఒత్తులు పట్టేంతటి మట్టి ప్రమిద పెద్దది, లేదా 45 ఒత్తులు కలిపైనా కానీ ఒక మట్టి ప్రమిద పెట్టి ఆ మట్టి ప్రమిద తీసుకోవాలి, నువ్వుల నూనె స్వచ్ఛమైనది తీసుకోవాలి, లేదా ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, లేదా నువ్వుల నూనె ఈ యొక్క ఈ తంత్రంలో చాలా శ్రేష్టం చెప్పబడింది.
హ్మ్. ఓకే. శ్రేష్టం.
నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి అయినా పర్వాలేదు.
హ్మ్.
ఒత్తులు ఇవి దగ్గర పెట్టుకోవాలి.
హ్మ్.
ఇక సూర్యోదయాత్ పూర్వమే కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా amavasya రోజు కదా, శివ పరివార చిత్రపటానికి చక్కటి పూలమాల వేసి శివ సహస్రనామ పారాయణం పఠించి ఒక జామకాయో దానిమ్మకాయో నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్. ఓకే.
తదనంతరం దేవాలయానికి చేరుకోవాలి. ఎటువంటి వస్తువులు? ఈ చెప్పినటువంటి ప్రమిదలో పోయడానికి వీలుగా ఉండేటువంటి ఆవు నెయ్యి కానీ, లేదా నువ్వుల నూనె కానీ, లేదా ఎవరు ఈ వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఎంత వయసు ఉంటుందో అంత వయసు కలిగినటువంటి నెంబర్స్ కలిగినటువంటి ఒత్తులు, 45 సంవత్సరాలని చెప్పాను కదా, 45 ఒత్తులు తీసుకుని వెళ్ళాలి.
హ్మ్. నువ్వుల నూనె కానీ. హ్మ్. హ్మ్.
తీసుకుని వెళ్ళి ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న పరిహారం కనుక చేసుకుంటే అద్భుతమైన ఫలితము. ఈ నెల రోజుల పాటు పూజ చేసిన తర్వాత శివానుగ్రహం కలిగేటువంటి రోజు అది.
హ్మ్.
లేదా ఎవరైనా శివానుగ్రహం పూజ చేయలేని వాళ్ళైనా ఎవరైనా కానీ శివానుగ్రహం అతి త్వరగా పొందడం కోసం చెప్పేటువంటి పరిహారం చేసుకోవాలమ్మా.
పొంది. హ్మ్.
ఆదివారం amavasya వచ్చింది కదమ్మా.
హ్మ్.
9:18 నుంచి 10:18 మధ్య కాలంలో చంద్రహోర ఉంటుంది.
హ్మ్.
ఆ చంద్రహోరలో శివాలయంలో అభిషేకము జరిపించుకోవాలి, పంచామృతాలతో అభిషేకం జరిపించుకోవాలి.
హ్మ్.
తదనంతరం ఈ 10:15 నుంచి 10:18 నుంచి 11:18 మధ్య కాలంలో శనిహోర ఉంటుంది.
ఆ!
ఆ శనిహోరలో పెద్దల కోసం తర్పణాది కార్యక్రమాలు చేసుకోవాలమ్మా.
హ్మ్.
పెద్దల కోసం ఆ సమయంలో తర్పణాది కార్యక్రమాలు చేయాలి, అంటే పెద్దల ప్రీతి కోసం.
ఓకే. చేయాలి.
తరువాత ఇప్పుడు నేను చెప్పబోయే తంత్రాన్ని పాటిస్తే కనుక శివానుగ్రహం అచిరకాలంలో కలిగి వాళ్ళ యొక్క సంకల్పం అతి త్వరగా నెరవేరుతుంది.
పాటించాలి. హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క డిసెంబర్ 2వ తారీఖు రోజున పోలి స్వర్గాన్ని పొందినటువంటి రోజున పురస్కరించుకొని గోకర్ణ క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది గోకర్ణ క్షేత్రంలో డిసెంబర్ 2వ తారీఖు రోజున. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమా తంత్రము అనంటే 11:18 నుంచి 12:18 వరకు గురుహోర ఉంటుంది.
హ్మ్. ఆ!
కానీ 11:51 amavasya వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి 11:18 నుంచి 11:50 మధ్య కాలంలో ఆ శివాలయంలో చేరుకొని ఆ ప్రమిదలో నిండా నువ్వులు, నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి అందులో మీరు చక్కగా పేర్చుకుంటే, ఉదాహరణకి 45 సంవత్సరాలు కదా, 45 ఒత్తులు పేర్చవచ్చు.
ఆ! ఆ!
45 ఒత్తులు దీపారాధన వెలిగించండి. లేదు 45 ఒత్తుల్ని ఒకటిగా కలిపి ఒక దీపారాధన చేసి ఆ ఒక్క ఒత్తిని గుత్తిగా పెట్టి దీపారాధన చేసి చేతిలో పట్టుకొని శివాయ నమః శివాయ నమః అంటూ 3 సార్లు ప్రదక్షిణ చేయండి.
సెపరేట్‌గా. హ్మ్. హ్మ్.
3 సార్లు కానీ లేదా 9 సార్లు కానీ లేదా 11 సార్లు, ఏకాదశ రుద్రుల సమేతంగా 11 సార్లు కానీ ప్రదక్షిణ చేసి ఆ యొక్క దీపారాధన చేసే ప్రదేశంలో ఆ దీపాన్ని వదిలిపెట్టండి.
హ్మ్. ఆ! హ్మ్.
వదిలిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి.
ఆహా!
వెళ్ళిపోవాలి.
అంటే ఇది నీళ్ళలో వదలాలా?
నీళ్ళ దీపారాధన చేసే ప్రదేశం దేవాలయం ఉంటుంది, అక్కడ పెట్టేసేసి శివాయ నమః శివాయ నమః అంటూ ముమ్మార్లు ప్రదక్షిణ, 3 కానీ 9 కానీ 11 కానీ ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోవాలి.
లేదు. దీపారాధన చేస్తారు. ఆహా! హ్మ్.
వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తెల్లవారి సోమవారం అయింది కదమ్మా, చాలా విశేషము సోమవారం.
హ్మ్. అవునండి.
కాబట్టి ఆ సోమవారం రోజున మళ్ళీ శివాలయానికి చేరుకొని పంచామృతాలతో అభిషేకము, బిల్వదళములతో అర్చన ఎవరైతే చేస్తారో శివానుగ్రహం సంపూర్ణంగా కలిగిపోయి వాళ్ళ సంకల్పం అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది పాటించి చూడండి, ఫలితం మీకే అనుభవిస్తారు.
ఇప్పుడిది అంటే ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళు అన్ని వత్తులతో అన్నారు గదా!
అవునమ్మా, ఎవరు ఆడవారు చేస్తే ఆడవారికైనా, ఎవరికి వాళ్ళే చేయాలమ్మా.
చేసిన ఒక్కరికే ఫలితం ఉంటుందా? ఇంట్లో ఆడవారు చేస్తారు. అందరికి ఆ! ఒక్కరు.
ఇది ఎవరికి ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే వాళ్ళందరూ చేయవచ్చు.
హ్మ్. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది.
ఇందులో పెద్ద ఖర్చు అయ్యేది ఏముందమ్మా?
ఓహ్! అవును.
నువ్వుల నూనెకి ఎంత ఖర్చు అవుతుంది, ఒత్తులకు ఎంత ఖర్చు అవుతాయి?
హ్మ్. అవును.
10 రూపాయలు పెడితే 360 ఒత్తులు ఇస్తున్నారు.
హ్మ్.
కాబట్టి చక్కగా చేసుకోవచ్చమ్మా. ఆ విధంగా చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ఎవరికి ఎంత వయసు ఉంటుందో అన్ని ఒత్తులు దీపారాధన చేయాలి.
అన్ని ఒత్తులు. ఓకే.
చేసి ముమ్మార్లు ఆ చేతిలో పట్టుకొని అడుగులో అడుగు వేసుకుంటూ ప్రదక్షిణ స్పీడ్గా కాకుండా, గర్భవతి కానీ లేకపోతే ఒక స్త్రీమూర్తి కుండని భుజాన పెట్టుకుంటే ఎలా నడుస్తుందో, గర్భవతి ఎలా నడుస్తుందో అలా నడక వేసుకుంటూ శివనామస్మరణ చేసుకుంటూ ముమ్మార్లు ప్రదక్షిణ చేయాలి.
హ్మ్. బరువులు మోస్తూ.
లేదా 9 లేదా 11.
హ్మ్. 11. సంతోషం గురుగారు, చాలా మంచి విధానాన్ని తెలియజేశారు. ఆఖరి రోజు నిజంగా కూడా చాలా మందిలో కొన్ని కొన్ని ఉంటుంటాయి భావనలు. అలాంటి భావనలన్నీ వదిలేసి ఈ రోజు గనక ఈ ఒక విధానాన్ని ఆచరిస్తే చాలా చక్కగా ఉంటుందని తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.